కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్న ఇందిరానగర్లో 15 సంవత్సరాల నుండి లలిత మహా త్రిపుర సుందరి దేవాలయంలో నాగుల పంచమి కావడం భక్తులతో కిటకిటలాడిన దేవాలయం. స్వయంభుగా వెలసిన నాగేంద్ర స్వామి సంతానం లేని వారికి సంతానం కోరిన కోరికలు తీరుస్తున్నారు. లలిత త్రిపుర సుందరి అమ్మవారి పటముతో రేపూరి కృష్ణ శర్మ పూజలు నిర్వహిస్తుండగా స్థలం దాత ముక్కబుచ్చి మల్లయ్య ఉమాదేవి దంపతుల సహకారంతో దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు రేవూరి శర్మ వంశస్థులకు ఎలాంటి జీతభత్యాలు లేవు. అమ్మవారి సేవకు అంకితం అవుతూ దాతలు ఇచ్చిన సహాయ సహకారాలతో అమ్మవారికి చండీ హోమం, శ్రీచక్ర అర్చనను, అభిషేకాలు, ప్రతి శుక్రవారం భక్తులకు అన్నప్రసాదన సేవ చేస్తూ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతున్న వారందరికీ రేవూరి కళ్యాణ్ రామ్ శర్మ, శ్రీవాణి రామ్ శర్మ దంపతులు దాతలకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఇంద్రనగర్ మాజీ సర్పంచ్ కోడికోటి ప్రవీణ్ శారద, డిటివి జిల్లా ఇన్ఛార్జ్ అక్కపల్లి నవీన్ కుమార్, వాసవి క్లబ్ అధ్యక్షులు అఖిలాండేశ్వరి, టైలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కుసుమ శ్రీనివాస్ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవి పీఠము, ఇందిరానగర్, శాలపల్లి, జమ్మికుంట నుండి హుజురాబాద్ రోడ్డు. ఈ యొక్క ప్రాంతంలో అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. 2014లో అమ్మవారిది చిన్న పటం పెట్టి పూజలను ఆరంభించి 2018లో ప్రతిష్ఠ చేయడం జరిగింది. దీనికి వ్యవస్థాపకులు మా మామయ్య గారు శ్రీ రేవూరి కృష్ణశర్మ గారు, స్థలదాత ముక్కా బుచ్చిమల్లయ్య గారు. ఇటు ఆలయంలో మాకు ఎటువంటి జీతభత్యాలు లేవండి. కేవలం మా భక్తితోటి అమ్మవారికి నిత్యం ధూపదీపార్చనలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఒక ముత్తైదు భోజనం చేసిన అమ్మవారే స్వయంగా చేసిందనే భావనతో మేము సంకల్పం చేసి ప్రతి శుక్రవారం అన్నప్రసాద సేవను ప్రారంభించాము. ఆ అన్నప్రసాద సేవ కారణంగా అమ్మవారు భక్తులను పెంచుకున్నది. గత 4 సంవత్సరాలుగా స్వయంగా అమ్మవారి దగ్గర అన్నప్రసాద సేవ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా భక్తులు వాళ్ళ పుట్టినరోజు, వాళ్ళ పెళ్లి రోజులను దృష్టిలో పెట్టుకొని పీఠానికి అభివృద్ధికి గాను వాళ్ళు కూడా దీంట్లో భాగస్థులు అవుతున్నారు. ఇంకా పీఠానికి మండపం కానీ, ఆ వంటగదులు కానీ, స్టోర్ రూమ్లు కానీ ఎటువంటివి లేవు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అమ్మవారి పీఠాభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకారం చేయాలని కోరుతున్నాము.
సుందరీదేవి పీఠము, ఇందిరానగర్, శాలపల్లి. ఈరోజు నాగుల పంచమి పర్వదినం సందర్భంగా ఈ యొక్క నాగేంద్రస్వామి ఆలయంలో ఇట్టి పూజా మహోత్సవములు జరిగినవి. ఇందుకు భక్తులందరూ కూడా తరలి వచ్చి ఈ యొక్క పూజ నిర్వహించడం జరిగింది. దీన్ని సహకరించిన భక్తులందరూ కూడా ఆ నాగేంద్ర స్వామి మరియు ఆ త్రిపుర సుందరీ దేవి ఈశ్వర అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. మీ సంతానం కలగకపోయినా, వివాహాలు జరగకపోయినా, సకల గ్రహదోషాలు ఏమున్నా కూడా ఈ యొక్క నాగేంద్ర స్వామి అనుగ్రహం వలన అవన్నీ తొలగిపోతాయి. అట్టి ఈ యొక్క ప్రత్యేకత ఇదే ఈరోజు. కాబట్టి అందరూ కూడా పుట్టలో పాలు పోసుకున్నారు, పుట్టమన్ను బొట్టు పెట్టుకున్నారు. అందరూ కూడా కొబ్బరికాయలు, అరటి పండ్లు తదితర నైవేద్యాలు పెట్టి స్వామివారికి నమస్కారం చేసుకున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే.